హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వీడియోలో నేను ఏంటి బట్టలు, ఏంటి ప్యాకింగ్ అంతా అనుకుంటున్నారా? ఏం ప్యాకింగ్ చేస్తానండి, ఊరు వెళ్తున్నాను, మరి ఆ మాత్రం హడావుడి ఉంటుంది కదా. సో చాలా డేస్ తర్వాత ఊరైతే వెళ్తున్నాను, దాని గురించి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. నా luggage కంటే ధృతి లగేజే ఎక్కువైపోయింది. చాలా అకేషన్స్ ఉన్నాయి, మరి దానికి తగ్గట్టుగా luggage కూడా ప్యాక్ చేసుకోవాలి కదా. మరి సమ్మర్ అంటే ఇంకా అసలు కాటన్ శారీ కంపల్సరీ ప్రిఫర్ చేస్తాను నేను. కాటన్ శారీ లేనిదే నా luggage అనేది ప్యాకింగ్ అవ్వదు. నార్మల్గానే కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టము, ఇంకా సమ్మర్ అయితే చెప్పనవసరం లేదు. చూసారు కదా, చాలా నొక్కి పెడుతున్నాను, అయినా సరే luggage పట్టడం లేదు. ఎందుకంటే బట్టలు ఎంత పెట్టినా కూడా సరిపోతాయా లేదా అలా ఆలోచిస్తూ పెడుతున్నాను అనమాట. అండ్ కొన్ని అయితే తీసేసాను కూడా పక్కకి, ఇంక luggage సరిపోవడం లేదని. పిల్లలతో వెళ్ళామంటే మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ ఉండాల్సినవి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఇంకా అయితే అవైతే స్కిప్ చేయడానికి ఉండదు. సో సిరప్లని, కొన్ని కొన్ని బేబీ సోప్ కానీ బేబీ షాంపూ కానీ ఇంకా పిల్లలకి సపరేట్గా ఉంటాయి కదండి, సో అవి కంపల్సరీ క్యారీ చేస్తాను. అండ్ ధృతికి సంబంధించినవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టాను అనమాట. ఇక్కడితో అయితే ఆల్మోస్ట్ luggage packing అయితే కంప్లీట్ అయిపోయింది. సమ్మర్లో జర్నీ చేయడం అంటే చాలా కష్టము, ఎందుకంటే పిల్లలతో జర్నీ చేయాలంటే ప్రతిదీ కూడా క్యారీ చేయాలి. ఏది ఎప్పుడు అవసరం అవుతుందో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే పిల్లలతో జర్నీ చేసినప్పుడు డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. అండ్ వాళ్ళకి వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ ఇంక ప్రతి సిరప్ క్యారీ చేయాల్సిందే. సో అందుకనే నాకు ధృతి luggage చాలా ఎక్కువైపోయింది. Luggage ఎక్కువైపోయినా కూడా స్కిప్ చేయలేము ఇంకా, సో మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాలి. సో ఇక్కడితో అయితే luggage packing almost complete అయిపోయినట్లే. ఇప్పుడైతే నేను ఊరు వెళ్తున్నానని చెప్పాను కదండి, సో ప్రతిదీ కూడా క్లీన్ చేయాల్సిందే. ఫ్రిడ్జ్లో ఏమైనా మెస్ ఉందా అని చూస్తున్నాను. సో ఏమైనా ఉంటే క్లియర్ చేసేసుకుంటాను, ఎందుకంటే ఒక 1 వీక్ అయినా సరే అందులో ఏమైనా ఉంచితే పాడైపోతూ ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. సో మనం వచ్చేసరికి అలాంటివి ఏమీ ఉండకూడదు అంటే డెఫినెట్గా ఫ్రిడ్జ్ని క్లీన్ చేయాల్సిందే. కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, లైక్ ఇప్పుడు పచ్చిమిర్చి అలాంటివి మనం బాక్సెస్లో స్టోర్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి డెఫినెట్గా పాడవు 1 వీక్కి. తర్వాత క్యారెట్ అవి కూడా ఆల్మోస్ట్ పాడవు. సో అవన్నీ కూడా చూసుకొని క్లియర్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడితో ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయినట్లే. అండ్ నెక్స్ట్ అయితే స్టవ్ పక్కన ఉన్న మెస్ని క్లియర్ చేస్తున్నాను. సో ఏం ఉంచినా సరే కాక్రోచెస్ కానీ యాంట్స్ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఊరు వెళ్ళిన ప్రతిసారి నాకు ఈ క్లీనింగ్ సెషన్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏం ఉంచినా సరే డెఫినెట్గా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది హౌస్ అంతా కూడా. అండ్ మెస్ని క్లియర్ చేసుకోకపోతే కాక్రోచెస్ అవి వచ్చేస్తూ ఉంటాయి. సో మనం హెల్తీగా ఉండాలి అంటే డెఫినెట్గా ఈ వర్క్ అనేది చేస్తూనే ఉండాలి. సో నేను ఇలా చేస్తూ ఉంటాను. నాలానే ఎంతమంది చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలా క్లీన్ చేయడం అనేది మంచి హ్యాబిటా కాదా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే కిచెన్ వర్క్ని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఊరు వెళ్తున్న ఎగ్జైట్మెంట్ చాలా ఉందండి, ఎందుకంటే చాలా డేస్ తర్వాత ఊరు వెళ్తున్నాను. కానీ సమ్మర్ కాబట్టి భయం భయంగా వెళ్ళాల్సి వస్తుంది. సో బయట ఎండలైతే అసలు చెప్పనవసరం లేదు, అంత వేడిగా ఉంటుంది. ఇంట్లోనే మనకి చాలా వేడి ఉంటుంది అంటే ఇంకా బయటికి వెళ్తే ఎలా ఉంటుందో ఊహించుకోవసరం లేదనమాట. సో ధృతికి కూడా ప్యాకింగ్ చేస్తున్నాను ఒక పక్కన. సో ధృతి బ్రష్ ఇది, కిడ్స్ని అట్రాక్ట్ చేసేలా బ్రషెస్ కూడా మంచిగా డిజైన్ చేశారు. ఇదైతే ఫేస్ ప్యాక్ అండి. సో మనకి న్యాచురల్గా బాగుంటుంది. సెల్ఫ్ కేర్ తీసుకోవడమే మానేశాను అనమాట, ఎందుకంటే ఈ వీడియో షూట్లో పడి వాయిస్ ఇవ్వడము, ఎడిట్ చేయడము, ధృతిని చూసుకోవడము, కుకింగ్ చేయడం, క్లీనింగ్ చేయడం అంతే తప్ప సెల్ఫ్ కేర్ అనేదే మొత్తానికి మానేశాను అనమాట. సో ఇప్పుడు ఊరు వెళ్తున్నాను కదా, నాకు అక్కడ కొంచెం టైం దొరుకుతుంది. కుకింగ్ చేయను అనమాట, మిగతా పనులన్నీ కూడా చేయొచ్చు. కుకింగ్ అయితే అస్సలు ఇంక వెళ్ళను. సో దాని గురించి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. నాకు అక్కడ టైం దొరికితే కనుక డెఫినెట్గా నేను సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ మధ్యలో కొంచెం ఆకలి వేసింది, దాని గురించి ప్రసాదం తింటున్నాను. తినడానికి ఏమీ లేక కాదు, ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం నాకు. ఎంతమందికి ఇలా తిరుపతి లడ్డు లేదా టెంపుల్స్లో ప్రసాదం అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి ధృతికి హెయిర్కి సరిగ్గా కోమ్ చేయలేదన్నమాట. సో ఆ కోమ్ సెషన్ కూడా జరుగుతుంది ఇప్పుడు. ధృతిది కొంచెం సిల్కీ హెయిర్ అనమాట. సో దాని గురించి హెయిర్ మనం రబ్బర్ బ్యాండ్ పెట్టడానికి కూడా వీలవ్వడం లేదు. బట్ సమ్మర్ కాబట్టి వాళ్ళకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది హెయిర్ ఫేస్ మీద పడుతుంటే, దాని గురించి ఇలా టై చేసేస్తున్నాను. ఈరోజు వర్క్ అంతా కూడా luggage packing తోటే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్ మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అండ్ ఊరు వెళ్ళిన తర్వాత మరికొన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. నేను వీడియోని లేట్గా పోస్ట్ చేసినా కూడా చాలామంది రెస్పాండ్ అయ్యి సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి వ్యూవర్కి కూడా చాలా thanks చెప్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Video నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా important. Keep supporting our channel.